Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏపీ మాదిగ జేఏసీ ఫౌండర్ చైర్మన్గా నేను కొన్ని విన్నపములు చేయదలుచుకున్నా. రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ సామాజిక వర్గంలో వర్గీకరణ అమలుపై జిల్లా యూనిట్గా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం చేయాలని తలంచడం పట్ల ఎన్నో అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దానిపై నివృత్తి చేయవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. ఎందుచేతంటే గతంలో 2020లో అమలు చేసినటువంటి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ తర్వాత అదే అంశం మీద కోర్టులో వేయబడి రాజ్యాంగ ధర్మాసనం అది కరెక్టే, రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు ఆ విధంగానే మళ్ళీ ప్రక్రియ మొదలు పెట్టకుండా ఆ రోజు ఏదైతే లోకూర్ కమిటీ సిఫార్సులు, రామచంద్రరాజు కమిషను, ఈ తర్వాత వీళ్ళ కమిషన్ ఆధారంగా ఆనాడు అమలు చేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ టీడీపీ ప్రభుత్వం మళ్ళీ ఎందుకు దాన్ని యథాతథంగా అమలు చేయకుండా మళ్ళీ ఇంకో కమిషన్ వేయటం, ఆ కమిషను చెప్పిందో చెప్పలేదో అనవసరం. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర జనాభా ప్రాతిపదికనే చేయాలి. అంతేగాని జిల్లా పరిధిలో చేసినందువల్ల చాలా తలనొప్పులు వస్తాయి. అది అన్ని సామాజిక ఎస్సీలో ఉన్నటువంటి 56 కులాలు, 59 కులాలు కూడా చాలా అన్రెస్ట్కు గురవుతారు. తద్వారా పార్టీకి ప్రభుత్వానికి కూడా తలనొప్పులు భవిష్యత్తులో రావచ్చు. కారణం ఏంటంటే ఇప్పుడు జిల్లాల్లో అన్ని కులాలు సమానంగా ఉండవు. కొన్ని కొన్ని కులాలు అయితే, కొన్ని ఎస్సీ కులాలు అయితే కొన్ని జిల్లాల్లో లేవు. అసలు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా. అసలు ఆ ఆలోచన రావడానికి కారణం ఏంటి? ఎవరు, ఏ బ్యూరోక్రాట్స్ చెప్పారు, ఏ రాజ్యాంగ నిపుణులు చెప్పారు? ఏ రాష్ట్రంలో కూడా అమలు చేయనటువంటి ఈ యొక్క జిల్లాల వారి యొక్క ప్రతిపాదన ఎవరు తీసుకొచ్చారు? ఇది నిజంగా చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు ఆ యొక్క ఎస్సీ సామాజిక వర్గంలో చర్చించారా?
పోనీ ఈ మాదిగ సామాజిక వర్గం చెందినటువంటి ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. ఎన్నో ఈ రాష్ట్రంలో ఎన్నో మాదిగ సంఘాలు ఉన్నాయి. ఆ నాయకులు ఎవరితోనైనా చర్చించారా? ఎందుకు ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు ఈ వర్గీకరణ జిల్లాల వారీగా చేసినట్టయితే వర్గీకరణ ఏ ప్రాతిపదికన, ఏ యొక్క ఆశయం కోసం, ఏ సామాజిక న్యాయం కోసం ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ పుట్టిందో దానికి విరుద్ధంగా మీరు చేస్తున్నారు. అందుకని ఈ వర్గీకరణ అమలు చేయకపోయినా పర్లేదు, కానీ జిల్లా వర్గీకరణ అంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మేము నిరసన తెలియజేసే కార్యక్రమం చేపట్టవలసి వస్తుంది. ఎందుచేతంటే మేము ఇంకా సానుకూలంతో ఉన్నాం, సానుకూల దృక్పథంతో ఉన్నాం పార్టీ పట్ల. ఎందుచేతంటే గతంలో అమలు చేసిన ప్రభుత్వం ఈనాడు కూడా అదే ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, గతంలో చేసిన కమిషన్ రామచంద్రరాజు కమిషన్ ప్రకారంగా అమలు చేసింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ అదే విధంగా అమలు చేయకుండా ఎందుకు జిల్లా వారీ ప్రతిపాదన వచ్చింది అనేది మాకు చాలా అనుమానంగా ఉంది. కాబట్టి దీని ద్వారా వర్గీకరణ జరగటం ద్వారా మిగతా ఉపకులాలకు, మాది కులాలకి, రెల్లు కులాలకి న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలి, మాలలతో సమానంగా వీళ్ళు అభివృద్ధి చెందాలి అని ఉద్దేశంతో, ఏ ఉద్దేశంతో వర్గీకరణ అనేది అంశం వచ్చిందో అది నీరు కార్చే ప్రయత్నంలా కనబడుతుంది. నిజానికి టీడీపీ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు వారి చిత్తశుద్ధి నిరూపించుకోవాల్సిన బాధ్యత ఆ పార్టీది, ఆ యొక్క ప్రభుత్వానిది అని నేను కోరుతున్నాను. ఎంచేతంటే లేకపోతే మాత్రం నేను చెబుతున్నా, ఏపీ మాదిగ జేఏసీ ఫౌండర్ చైర్మన్గా అన్ని జిల్లాల్లో కూడా వివిధ మాదిగ సంఘ నాయకులతో కలిసి మేము కార్యాచరణ ప్రకటించవలసి వస్తుంది. ఎందుచేతంటే అందుకని జిల్లాల్లో ఉన్నటువంటి, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లా వ్యాప్తంగా ప్రతి మాదిగ సామాజిక వర్గం అంతా కూడా రోడ్లు ఎక్కే పరిస్థితి రాకుండా మీరు యథాతథంగా సుప్రీంకోర్టు ఏ విధంగా రాజ్యాంగ ధర్మాసనం తీర్పిచ్చిందో అదే తీర్పుని ఆ రాష్ట్ర పరిధిలోనే అమలు చేయాలని మేము మరీ మరీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో మీరు వర్గీకరణ జిల్లా పరిధిలో చేస్తే మాత్రం మేము ఖచ్చితంగా అన్ని గ్రామాల నుంచి అందరు ఎమ్మెల్యేని, 175 మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని కలిసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి, ఈ విధంగా మాకు అన్యాయం జరుగుతుంది, ఈ విధంగా మీరు ప్రభుత్వం సూచించండి అని అందరికీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వాల్సి వస్తుంది. లేదా ప్రభుత్వాన్ని క్లారిఫికేషన్ ఇవ్వండి, ఎందుకు జిల్లా వర్గీకరణ వల్ల మీకు ఏం నష్టం జరుగుతుందని మా సంఘాలు పిలిచి అడగండి, మేము చెప్తాం. లేదా ఈ యొక్క జిల్లాల వర్గీకరణ వల్ల మీకు నష్టం ఏంటి అని, మీకు లాభమే లేకపోతే వర్గీకరణ స్ఫూర్తికి అనుకూలంగానే జిల్లా వర్గీకరణ మీరు చెప్పండి. మమ్మల్ని పిలిచి, మమ్మల్ని పిలకుండా ఏకపక్ష నిర్ణయంతో ఎవరో ఏదో చెప్పిన దాని మీద మీరు జిల్లా వర్గీకరణ అంటే అది మాకు సంతృప్తిగా లేదని పార్టీ పునరాలోచించి మమ్మల్ని పిలిచి మాట్లాడి దానిలో కష్ట నష్టాలు మేము చెప్తాం, మీరు కూడా నిపుణులతో చర్చించండి, రాష్ట్ర వ్యాప్తంగానే ఈ యొక్క వర్గీకరణ అమలు చేయాలని మరీ మరీ కోరుకుంటూ, జిల్లా పరిధిలో జిల్లాల వర్గీకరణ అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా ఏపీ మాదిగ జేఏసీ అంగీకరించదు. కాబట్టి దాని మీద మేము కార్యాచరణ ప్రకటించవలసి వస్తుంది. ఈ యొక్క మిశ్రా కమిషను కూడా త్వరగా ఒక నెల టైంలో అది ఈ యొక్క వర్గీకరణ అమలు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగానే జనాభా ప్రాతిపదికన చేయాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.